యెహోవా ఈరే ఆరాధన, యెహోవా నిస్సి ఆరాధన, ఆరాధన, ఆరాధన. ఆల్ఫా ఒమేగా ఆరాధన, కృపా సత్య సంపూర్ణుడ
ఆరాధన,
ఆల్ఫా ఒమేగా
ఆరాధన,
కృపా సత్య సంపూర్ణుడ
ఆరాధన,
సర్వాధికారి
ఆరాధన,
నా రక్షణకర్త
ఆరాధన,
సర్వాధికారి
ఆరాధన,
నా రక్షణకర్త
ఆరాధన,
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన,
ఆరాధన. పరిశుద్ధాత్మా
ఆరాధన,
ఆదరణకర్త
ఆరాధన,
పరిశుద్ధాత్మా
ఆరాధన,
ఆదరణకర్త
ఆరాధన,
విజ్ఞాపన చేయు ఆత్మ
ఆరాధన,
నా మంచి కాపరి
ఆరాధన,
విజ్ఞాపన చేయు ఆత్మ
ఆరాధన,
నా మంచి కాపరి
ఆరాధన, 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 ఆరాధన,
ఆరాధన, ఆరాధన,
పరిశుద్ధ పరమ దివ్య సప్రసాదమునకు
సదా
కాలము ఆరాధన స్తుతి స్తోత్రములు నమస్కారములు
కలుగునుగాక.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమా సదాకాలము కలుగునుగాక. ఆదిలో వలె ఇప్పుడును మరెప్పుడును సదాకాలము కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇదిగో దివ్య మందసములో మహా సింహాసనంపై ఆసీనుడైనటువంటి మన యేసురాజుని కనులారా గాంచండి. మన శారీరకమైనటువంటి కన్నులతో కాదు, విశ్వాసపూరితమైనటువంటి కన్నులతో గాంచండి. ఆయన వంక ఒకసారి మన యొక్క మనస్సులను, మన యొక్క హృదయాలను, మన ఆలోచనలను ప్రతి ఒక్కటి ఆయనపై కేంద్రీకరించండి. ఈ యొక్క పవిత్ర దినాన్ని, ఈ పరిశుద్ధ దినాన్ని, ఈ యొక్క పవిత్రమైనటువంటి సమయాన్ని ఆయన స్తుతించటానికి, ఆయన మహిమపరచటానికి, ఆయన ఘనపరచటానికి, ఆయన యొక్క వాక్యాన్ని ఆలకించడానికి వచ్చినటువంటి మనము ఈ యొక్క పవిత్ర సమయాన్ని పరిశుద్ధముగా ఆయన యొక్క ఆయనను స్తుతించడానికి గడుపుదాం. Praise the Lord.
Praise the Lord.
Praise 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 the Lord.
Praise, praise, praise the Lord.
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 Praise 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 the Lord.
Praise, praise, praise the Lord.
తండ్రి వందనం.
తండ్రి వందనం.
తండ్రి స్తోత్రం.
తండ్రి స్తోత్రం.
తండ్రి ఆరాధన.
తండ్రి ఆరాధన.
తండ్రి మహిమ.
తండ్రి మహిమ.
ప్రేమగల తండ్రి వందనం.
ప్రేమగల తండ్రి వందనం.
దయగల తండ్రి స్తోత్రం.
దయగల తండ్రి స్తోత్రం.
కరుణగల తండ్రి ఆరాధన.
కరుణగల తండ్రి ఆరాధన.
Praise the Lord.
Praise the Lord.
Praise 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 the Lord.
Praise, praise, praise the Lord.
నన్ను సృష్టించిన తండ్రి వందనం.
నన్ను సృష్టించిన తండ్రి వందనం.
నన్ను సృష్టించిన తండ్రి ఆరాధన.
నన్ను సృష్టించిన తండ్రి ఆరాధన.
నన్ను సృష్టించిన తండ్రి మహిమ.
నన్ను సృష్టించిన తండ్రి మహిమ.
Praise the Lord.
Praise the Lord.
Praise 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 the Lord.
Praise, praise, praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
యేసు రాజా వందనం.
యేసు రాజా వందనం.
యేసు రాజా స్తోత్రం.
యేసు రాజా స్తోత్రం.
యేసు రాజా ఆరాధన.
యేసు రాజా ఆరాధన.
యేసు రాజా మహిమ.
యేసు రాజా మహిమ.
Praise the Lord.
Praise the Lord.
Praise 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 the Lord.
Praise, praise, praise the Lord.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా వందనం.
ఆత్మదేవా స్తోత్రం.
ఆత్మదేవా స్తోత్రం.
ఆత్మదేవా ఆరాధన.
ఆత్మదేవా ఆరాధన.
ఆత్మదేవా మహిమ.
ఆత్మదేవా మహిమ.
Praise the Lord.
Praise the Lord.
Praise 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 the Lord.
Praise, praise, praise the Lord.
ఎనభయో కీర్తన పదవచనం. ఆ అన్యుల ఇళ్లలో వెయ్యి నాళ్ళు గడుపుట కంటే నీ మందిరమున ఒక్కరోజు గడుపుట మేలు. అన్యులలో వెయ్యి నాళ్ళు గడుపుట కంటే దేవుని సమక్షముల ఒక్కరోజు గడుపుట మేలు. Praise the Lord.
The Lord.
Praise the Lord.
Praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసయ్య సన్నిధిలో ఈ ఒక్క రోజు, ఈ యొక్క కొద్ది గంటలు గడపటానికి వచ్చాం. మన యొక్క జీవితాలను ధన్యం చేసుకోవటానికి వచ్చాం. ఆయన యొక్క మహిమలో, ఆయన యొక్క ప్రేమలో, ఆయన యొక్క కృపలో, ఆయన యొక్క శక్తి కలిగినటువంటి నామములో మనల్ని మనము ధన్యం చేసుకోవటానికి వచ్చాం. ఆయన యొక్క సమక్షములో ఒక్కరోజు గడుపుట ఎంత శ్రేష్టకరమో ఈరోజు ప్రత్యేకంగా మనం తెలుసుకొని ఆయనను ఆరాధించుదాం, ఆయనను స్తుతించుదాం. Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధించి బ్రతికేస్తానయ్యా.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా
నేనుండాలేనయ్యా,
నీ తోడే లేకుండా
నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
యేసయ్యా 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 యేసయ్యా
యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా,
నేనుండాలేనయ్యా,
నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా.
రాజా
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
నీ సన్నిధానములో
సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం, నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం నిన్నారాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును.
అందరూ యేసయ్యా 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 యేసురాజా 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 నేనుండాలేనయ్యా,
నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నే ఉండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా.
రాజా
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ఊపిరాగే వరకు
నీతోనే జీవిస్తా,
ఏ దారిలోనైనా
నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా.
విశ్వాసికర్త
నీవే
గమ్యము,
నీ బాటలో నడుచ
నాకెంతో ఇష్టము.
విశ్వానికి కర్త నీవే నా గమ్యం, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా.
యేసయ్యా
యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా
యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా. నేనుండాలేనయ్యా,
నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా,
నీ తోడే లేకుండా
నే బ్రతుకాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా.
రాజా
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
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 పరలోకపు తండ్రి వందనం.
పరలోకపు తండ్రి వందనం.
పరలోకపు తండ్రి ఆరాధన.
పరలోకపు తండ్రి ఆరాధన.
పరలోకపు తండ్రి మహిమ.
పరలోకపు తండ్రి మహిమ.
కరుణ చూపు తండ్రి వందనం.
కరుణ చూపు తండ్రి వందనం.
కరుణ చూపు తండ్రి ఆరాధన.
కరుణ చూపు తండ్రి ఆరాధన.
కరుణ చూపు తండ్రి మహిమ.
కరుణ చూపు తండ్రి మహిమ.
మహిమగల తండ్రి ఆరాధన.
మహిమగల తండ్రి ఆరాధన.
మహిమగల తండ్రి మహిమ.
మహిమగల తండ్రి మహిమ.
మహిమగల తండ్రి ఆరాధన.
మహిమగల తండ్రి ఆరాధన.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
అభిషేకించబడిన రాజా వందనం.
అభిషేకించబడిన రాజా వందనం.
అభిషేకించబడిన యేసు రాజా స్తోత్రం.
అభిషేకించబడిన యేసు రాజా స్తోత్రం.
అభిషేకించబడిన యేసు రాజా మహిమ.
అభిషేకించబడిన యేసు రాజా మహిమ.
నజరేయుడైనటువంటి యేసు ఆరాధన.
అభిషేకించబడిన యేసు ఆరాధన.
నజరేయుడైనటువంటి యేసు మహిమ.
నజరేయుడైన యేసు మహిమ.
Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
అద్భుతములు కలిగినటు అద్భుతములు చేయ శక్తినిచ్చు ఆత్మా స్తోత్రం.
అద్భుతములు చేసే శక్తినిచ్చు ఆత్మా స్తోత్రం.
అద్భుతములు చేయు శక్తినిచ్చు ఆత్మా మహిమ.
అద్భుతములు చేసే శక్తినిచ్చు ఆత్మా స్తోత్రం.
వివిధ భాషలో మాట్లాడు శక్తినిచ్చు ఆత్మా స్తోత్రం.
వివిధ భాషల్లో మాట్లాడు శక్తినిచ్చు ఆత్మా స్తోత్రం.
వివిధ భాషలలో మాట్లాడు శక్తినిచ్చు ఆత్మా మహిమ.
వివిధ భాషల్లో మాట్లాడు శక్తినిచ్చు ఆత్మా మహిమ.
Praise the Lord.
Praise the Lord.
Praise, praise, praise the Lord.
Praise, praise, praise the Lord.
శిరమును వంచుడి వినయము తోడా, నీ మహాయాద్భుత వరవాహినికి
శిరమును వంచుడి వినయము తోడా,
నూతన ఆరాధన ప్రజ్వలింప గుప్తము నిండు
పాత ఒప్పందము పంచేంద్రియములు గ్రహించగల్గున విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడా,
మా పితా
మా పాలక జయము
జయము రక్షక
జేసువునకు పరమ పవిత్ర స్పిరితు శాంతుకు యుగ యుగములకు స్తుతి కలుగున్. శిరమును వంచుడి వినయము తోడా.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి.
ఇందులో మాధుర్యము నిండియున్నది.
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వరా, ఈ అద్భుత దేవ ద్రవ్యమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నము మాకు సంగ చిత్తగించితిరే. మీ దివ్య శరీర రక్తముల పరమరహస్యమును మేము భక్తి శ్రద్ధలతో పూజింపునట్లును, మా రక్షణ ఫలములను మేము నిరంతరము చవి చూచినట్లును యుగయుగములు జీవించుచు పాలన చేయు మా ప్రభువా మాకు అనుగ్రహము దయచేయండి.
ఆమేన్.
దేవుడు
స్తుతింపబడునుగాక.
దేవుని పరిశుద్ధ నామము
స్తుతింపబడునుగాక.
నిజ దేవుడును నిజ మనుషుడైన యేసు క్రీస్తువు
స్తుతింపబడునుగాక.